జాతి భేదమించి పంచభూతాలకే లేనటువంటి తారతమ్య భేదాలు ఈ అల్పమైనటువంటి మానవుడు ఏర్పరచుకొని సత్యము గానలేక వ్యర్థులగుచున్నారు అంటున్నాడు వేమన. జాతి భేదమించి జన్మంబు తెలియక ముక్తిగానలేరు ముక్తిగానలేరు మూఢజనులో, జాతులెంచనేల జాతులెంచనేల జన్మంబు తెలియుమో విశ్వదాభిరామ వినురవేమా. ఎంత మానవతా ధర్మాన్ని ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి, ఎంత అపురూపమైనటువంటి భావనో చూడండి. జాతి భేదమించి జన్మంబు తెలియక ముక్తిగానలేరు మూఢజనులు, జాతులెంచనేల జన్మంబు తెలియుము. పంచభూతాలకే లేనటువంటి ఈ తారతమ్య భేదాలు ఈ అల్పమానవులు ఏర్పరచుకొని అనేక రకమైనటువంటి యొక్క మరి సమస్యలతోటి, బాధలతోటి, మరి ఈర్ష్యా ద్వేషాలతోటి కొట్టుమిట్టుతాడుతుంటారని జీవిత సత్యాన్ని మహోన్నతంగా వివరించారు వేమన.